త్రేతాయుగము యాదర్శి మహర్షి తపోఫలము యాదగిరి. ఐదు రూపాలలో కొలువు తీరిన ప్రహ్లాద వరదుడు, జ్వాల వేగానంద గండ బేరండ ఉగ్ర లక్ష్మీ నరసింహ రూపాలలో భక్తులను అనుగ్రహిస్తున్న యాదగిరీశుడు. వైద్య నరసింహునిగా పేరుగాంచిన యాదాద్రి దైవము. సమస్త హం ఇప్పుడు మామూలుగా యాదృషి అని ఆయన ఆయన ఎప్పుడు నరసింహుడు ఉగ్ర నరసింహగా ఉంటాడని ఆంజనేయ స్వామిని అడుగుతాడు, ఏం చెయ్యాలని. నువ్వు తపస్సు చెయ్యి, ఆయన శాంతిమూర్తుడిగా ఉంటాడని చెప్పి చెప్తాడు. అప్పుడు ఆంజనేయ స్వామి తపస్సు ఆంజనేయ స్వామి మాట విని యాదృష్టి తపస్సు చేస్తాడు. అప్పుడు ప్రత్యక్షమయ్యి నీకేం కావాలా అంటే, నాకు నువ్వు శాంత స్వరూపుడిగా ఇక్కడే ఉండాలా, ఇక్కడే ఎలవాలా అని చెప్తాడు. అప్పుడు యాదగిరి గుట్టపైన ఎలుస్తాడు. ఆయన పేరుతోనే ప్రసిద్ధిగాంచుతుందని ఆయన వరం ఇస్తాడు. అక్కడ నరసింహస్వామి యాదగిరిలో ఆయనకి క్షేత్రపాలకుడిగా ఆంజనేయ స్వామి ఉంటాడు. ఆయన యాదఋషి వరం వలన ఆయన కోరిన కోరికతో ఆంజనేయ స్వామిని అడుగుతాడు, నువ్వే ఉండు స్వామి దీనికి క్షేత్రపాలకుడిగా అంటే యాదగిరికి క్షేత్రపాలకుడిగా ఆంజనేయ స్వామి ఉంటాడు. అది అందుకని అక్కడ ఈ కీళ్ళు బాగా లేకపోయినా ఏమన్నా బాగా లేకపోయినా నరసింహస్వామి కొండపైకి వెళ్తే మనకి బాగా అవుతాయి. ఆయన ఆయన ఒక్కసారి తెలిసి తెలియకుండా కూడా ఆయనను ఒక్కసారి దర్శనం చేసుకుంటే పాపాలన్నీ పోతాయంట. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి.